మేడం ఇప్పుడు వేరియస్ ఆంధ్ర రాష్ట్రానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. I mean budget గురించి పెట్టారు. ఓకే, బాగానే ఉంది. షర్మిల గారి ప్రస్తావన తీసుకొచ్చారు. షర్మిల గారి ప్రస్తావన ఏమని తీసుకొచ్చారంటే, ఇదే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆయన హయాంలో ఎన్బికే బిల్డింగ్ ఏదైతే నందమూరి బాలకృష్ణ బిల్డింగ్ ఏదైతే ఉందో జూబ్లీ హిల్స్ 39 ఎక్కడ ఉంది, ఆ బిల్డింగ్లో నా చెల్లెల పైన పెట్టకూడని పోస్టులు పెట్టి సోషల్ మీడియాలో ఇంత హల్చల్ చేస్తున్నారని ఒక వీడియో కూడా చూపించారు. షర్మిల గారు మాట్లాడింది. దాని తర్వాత ఈరోజు షర్మిల గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత షర్మిల గారు ఏమన్నారంటే, సరే ఆయన పెట్టారు, ఆయన పోస్ట్ పెట్టారు, నువ్వు వచ్చి ఏం చేసావు, అధికారం నీదే కదా, నువ్వు వచ్చి ఏం చేసావు అని షర్మిల గారు క్వశ్చన్ చేశారు.
ప్రశ్నించింది.
సో ఇక్కడ ఏంటంటే ఒక షర్మిల గారు ఇంకో మాట కూడా అన్నారు, ఇప్పుడు వచ్చిందా నీ చెల్లెలు, గుర్తుకొచ్చిందా, అప్పుడు ఎందుకు గుర్తు రాలేదన్నట్టుగా నన్ను కేవలం నీ రాజకీయం కోసమే వాడుకుంటున్నావు తప్ప నీ స్వలాభం కోసమే వాడుకుంటున్నావు అన్నట్టు షర్మిల గారు చెప్పడం జరిగింది. దీనికి మీరేమంటారు మేడం?
వాస్తవం 100కి 100 పాళ్ళు కరెక్టు. ఆ రోజు షర్మిలతోటి ఎలక్షన్స్‌కి ముందు కరెక్ట్‌గా ఆమెతో హైదరాబాద్ పంపించామని ఇక్కడ తెలంగాణ డీజీపీకి కంప్లైంట్ ఇప్పించారు.
ఓకే.
ఏంటి, సోషల్ మీడియాలో నా మీద అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారు అని చెప్పి. అక్కడ ఒక దెబ్బకి రెండు పిట్టలు. ఏంటి అంటే, పోలీసు ప్రజలు కంప్లైంట్ ఇస్తే తీసుకోదు, ప్రజల మాట పట్టించుకోదు అనేది స్పష్టంగా చంద్రబాబు నాయుడు చెప్పు చేతల్లోనే పోలీస్ శాఖ ఉంటుంది అని నిరూపించేలాగా మాట్లాడారు ఒకటి. రెండోది, వాళ్ళ పార్టీ వాళ్ళే కామెంట్స్ పెడుతున్నారు అని. ఈ రెండు తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగించాయి. ఆమె వచ్చింది, కంప్లైంట్ ఇచ్చింది, అదేమి కాల. కాకపోతే ఇప్పుడు ఆయన అనేది ఏంటి అంటే, నీ మీదే పోస్టులు పెట్టారు కదా అప్పుడు వాళ్ళు, నీకు సిగ్గులేదా, వాళ్ళతో కలిసిపోయావని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. ఆవిడేమంటుంది, సరే నీ ఎలక్షన్స్ కంటే ముందే కదా నేను కంప్లైంట్ ఇచ్చింది, అక్కడ డీజీపీకి ఇచ్చానా ఎవరికి ఇచ్చానా వేరే విషయం, ఇచ్చాను కదా, ఇచ్చిన సంగతి తెలుసు కదా, మరి అలాంటప్పుడు 5 సంవత్సరాలు నువ్వేం గాడిదలు కాసావని అడుగుతుంది. వాస్తవమే కదా.
అవును.
మరి సొంత చెల్లి, ఇప్పుడు ప్రపంచం అంతా పట్టలేదు అంటే కూడా ఒప్పుకోము, కానీ చెల్లి మీద ఇంకాస్త ప్రేమ ఎక్కువ ఉండాలి కదా. మళ్ళీ మరి పైగా ఆ చెల్లిని తెగ వాడుకున్నావు కదా నువ్వు, జగనన్న బాణం జగనన్న బాణం అని చెప్పి వాడుకుని ప్రజల్లోకి వెళ్ళమని చెప్పింది నువ్వే, వాగాడంబర నినాదాలు చేస్తుంటే చూస్తూ ఊరుకున్నది నువ్వే, అన్నీ బాగానే ఉన్నాయి.
బాగా
కానీ ఆల్ ఆఫ్ ఏ సడను ఆమె చెయ్యి వదిలేశాడు.
ఆమెను నువ్వు అసలు ఆపేసే అన్నాడు. ఆమెకు చాలా క్రేజ్ వస్తుంది పబ్లిక్లో అని ఆపేసింది.
మేడం, ఇది షర్మిల గారు కూడా ఈరోజు ప్రెస్ మీట్లో నా గురించి ఎటువంటి మాటలు నువ్వు రాజకీయంగా మాట్లాడకపోతే నీ ఆస్తి నీకు ఇచ్చేస్తాను అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని షర్మిల గారు చెప్పడం జరిగింది. ఆ మాటకి మీరేమంటారు మేడం?
అని ఉండొచ్చు. ఇన్ని విధాలుగా వాడుకున్నాడు, ఆ మాట అనలేడని అనడాన్ని ఎందుకు అనుకుంటాం? ఆయన వైపున బోలెడు తప్పులు ఉన్నాయి. ఒకటి వివేకానంద రెడ్డి హత్య కేసు ఒకటి. ఆ హత్య చేసిన వాళ్ళని ఆయనే రక్షిస్తున్నాడు అనేది తేటతెల్లం.
అవును.
మరి ఆ రోజు ఆ విధంగా చంపించటానికి కానీ, చంపిన వాళ్ళకి సపోర్ట్ చేయటం విషయంలో కావచ్చు, అతను ఎందుకు అలా చేయాలి అసలు? అది మామూలు విషయం కాదు కదా. దాని మీదనే కదా ఆ చెల్లి ఈ చెల్లి ఇద్దరు చెల్లెళ్ళు మాట్లాడుతున్నారు. ఇద్దరు చెల్లెళ్ళు బయటకు వచ్చి మాట్లాడుతుంటే కూడా నువ్వు దాన్ని తీసుకోకుండా నీకు నచ్చినట్లే నీ ప్రయోజనాల కోసమే నువ్వు ఉన్నావు అంటే నువ్వు వాళ్ళ కోసం ఉన్నావా నీ కోసం నువ్వు ఉన్నావా అనేది క్లారిటీగా అర్థమైపోతుంది. పైగా ఆవిడ ఆస్తి ఇస్తాను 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 అని చెప్పి గుర్రం ముందు పచ్చిగడ్డేసి కట్టి లాగినట్టు మీరు లాగారు తప్పితే ఏ రోజన్నా పచ్చగడ్డి పెట్టారా గుర్రానికి? అలాగే ఆవిడ డిమాండ్స్ ఏంటి? నా ఆస్తుల సంగతి ఏంటో చెప్పమని అడుగుతుంది. తన ఆస్తులు తనకి ఇమ్మని అడుగుతుంది. ఇవ్వాలి కదా మరి, ఎందుకు ఇవ్వట్లేదు? ఇవ్వడం, ఇచ్చే ఉద్దేశం లేదు. ఇచ్చే ఉద్దేశం ఉంటే ఎక్కడి దాకా ఎందుకు ఉంటుంది? అసలు రాజకీయాల్లో కూడా ఎంతమందికి సెటిల్ చేశాడు ఆయన? డబ్బులు చేయడు, డబ్బులు ఉన్నా చేయడు. అదే అతని మనస్తత్వం. ఆ మనస్తత్వాన్ని ఎరక్క వీళ్ళు జగన్మోహన్ రెడ్డికి బాగా సపోర్ట్ ఇచ్చింది ఆ అమ్మాయి. ఒక రకంగా ఆయన జైల్లో ఉన్నప్పుడు నిలబెట్టింది అతని ప్రభుత్వాన్ని.
అవును.
ఆ కృతజ్ఞతలు అవి ఏం పనిచేయవు, పనిచేయక ఇప్పుడు మాటలు కూడా రావట్లేదు. ఇంకంతే సంగతులు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.